ఈ మధ్య ఎంతో మంది తారలు తల్లిదండ్రులుగా వాళ్ళ లైఫ్లో ప్రమోట్ అవుతున్నారు. చెప్పుకుంటూ వెళ్తే వాళ్ళ లిస్ట్ ఎంతో ఉంటుంది. ఈ లిస్ట్లోకి మరో ప్రముఖ నటి కూడా ప్రస్తుతం చేరింది. గొడవ, రోమియో ఇలా తెలుగు చిత్రాలలో నటించిన నటి శ్రద్ధ ఆర్య. కుండలి భాగ్య అనే హిందీ సీరియల్ ద్వారా ఈమె మరెంతో పేరు తెచ్చుకొని ఎంతగానో పాపులర్ అయ్యారు. రెండు వేల ఇరవై ఒకటిలో శ్రద్ధ రాహుల్ నగల్ను ప్రేమ వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. రీసెంట్ గా ఈమె సీమంతం మెటర్నిటీ ఫొటోస్ అంటూ సోషల్ మీడియా ద్వారా అభిమానులతో విషయాల్ని పంచుకున్నారు. అయితే ప్రస్తుతం నవంబర్ ఇరవై తొమ్మిదిన ఈమె ట్విన్ బేబీస్ కి జన్మనిచ్చారు. ఒక పాప, ఒక బాబు అంటూ బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేస్తూ గుడ్ న్యూస్ ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఆ పోస్ట్ ను చూసిన అభిమానులు వాళ్ళకి కామెంట్స్ లో శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు.